Praise lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి మరి ఒక నూతన దినాన్ని మన జీవితాల్లో మనకు అనుగ్రహించినటువంటి దేవాతి దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ఇక ఉదయకాల సమయంలో ప్రభునామమున మీకు అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. అందరూ కూడా ఆనందంగా, సంతోషంగా ఉన్నారని దేవుని నేను ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. దేవుడు ప్రతిదినము కూడా ఆయన యొక్క వాగ్దానాన్ని ఇచ్చి మనల్ని నడిపిస్తున్నటువంటి దేవాతి దేవునికి మరొకసారి మనము స్తుతులు స్తోత్రములు చెల్లించుకుందాం. ఈ దినాన్ని కూడా దేవుడు మనకు అనుగ్రహిస్తున్న వాగ్దానము పరిశుద్ధ గ్రంథము నుండి యెషయా గ్రంథము 66వ అధ్యాయము 4వ వచనాన్ని మనం చదువుకుందాం. యెషయా గ్రంథము 26వ అధ్యాయము 4వ వచనాన్ని మనం చదువుకుందాం. యెహోవా యెహోవాయే నిత్యాశ్రయ దుర్గము, యుగయుగములు యెహోవాను నమ్ముకొనుడి. యెహోవా యెహోవాయే నిత్యాశ్రయ దుర్గము, యుగయుగములు యెహోవాను నమ్ముకొనుడి. మానవులు ఈ లోకంలో అనేకమైనటువంటి నివాసాలు ఏర్పాటు చేసుకుంటూ ఉంటూ ఉంటారు. చాలా డబ్బు వెచ్చించి నివాసాలను, ఆశ్రయాలను ఏర్పాటు చేసుకుంటూ ఉంటున్నారు. అయితే అవి ఎంతకాలము ఉంటాయో తెలీదు. అవి తరతరాలు ఉండేటువంటివి కాదు, కొంతకాలం మట్టుకే అవి ఉంటూ ఉంటాయి. కొన్ని కొన్ని ప్రకృతి వైపరీత్యాలు ఏర్పడినప్పుడు అవి కొన్ని కొన్ని సార్లు శిథిలమైపోతూ ఉంటూ ఉంటాయి, పాడైపోతూ ఉంటూ ఉంటాయి, నాశనం అయిపోతూ ఉంటూ ఉంటాయి. ఈ లోకంలో మానవుడు ఎన్ని లక్షలు కోట్లు వెచ్చించి ఆశ్రయాలు ఏర్పాటు చేసుకున్నా అవి సురక్షితమైనటువంటివి ఎంత మాత్రము కూడా కాదు. కానీ దేవుడు తన బిడ్డలకు ఇస్తున్నటువంటిది గొప్ప ఆశ్రయాన్ని దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆయన ఆశ్రయంలో రక్షణ ఉంటుంది, ఆయన ఆశ్రయంలో సంతోషం ఉంటుంది, ఆయన ఆశ్రయంలో దీవెన ఉంటుంది, ఆయన ఆశ్రయంలో నిత్య సంతోషం ఉంటుంది. ప్రతి దీవెన, ప్రతి ఆశీర్వాదము ఆయన ఇచ్చేటువంటి యొక్క ఆశ్రయ స్థానం నుంచి మనము పొందుకోగలము. కాబట్టి యుగయుగములు యెహోవానే నమ్ముకోండి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది.
యుగయుగాలు తరతరాలు కూడా ప్రభుని నమ్ముకుంటే మనకి గొప్ప ఆశ్రయముగా ఆ దేవుడు మనకు ఉంటారు. ఆయన యొక్క ఆశ్రయములో సంతోషము, ఆనందము ప్రతీదీ కూడా మనము పొందుకోగలము. కాబట్టి అటువంటి కృప, అటువంటి ధన్యత, అటువంటి భాగ్యాన్ని మనం పొందుకోవాలనంటే ఆయన యొక్క ఆశ్రయాన్ని మనము ఆశ్రయించేటువంటి బిడ్డలంగా మనం ఉండాలి. అప్పుడు సంతోషము కలిగినటువంటి బిడ్డలముగా మనమే కాదు, మన తరములు అన్నీ కూడా ఆయన యొక్క ఆశ్రయ స్థానములు ఉండేటువంటి బిడ్డలంగా ఉంటే గొప్ప దీవెన, గొప్ప ఆశీర్వాదాన్ని మనం పొందుకుంటాం. అటువంటి కృప, అటువంటి ధన్యత, అటువంటి భాగ్యము ప్రతి ఒక్కరికి కూడా దేవుడు ఈ దినాన్ని అనుగ్రహించి నడిపించబోతున్నాడు. ఆయన నామమునకే మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తుతులకు పాత్రులైనటువంటి మా గొప్ప తండ్రి, ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి తప్పక నడిపించేటువంటి గొప్ప దేవుడవు నాయన. మీ ఆశ్రయంలో మాకు సంతోష ఆనందాలు మాకు మీరు అనుగ్రహించి మమ్మల్ని నడిపించేటువంటి దేవుడు. ఈ దినాన్ని అనారోగ్యంగా ఉన్నటువంటి బిడ్డలు మీ పాదాల చెంత పెడుతున్నాము. ఉన్న అనారోగ్యాన్ని తొలగించి సంపూర్ణ ఆరోగ్యం బిడ్డలకు మీరు దయచేయమని వేడుకొంచున్నాము. మ్యారేజ్ డేలు, బర్త్డేలు జరుపుకుంటున్నటువంటి మీ ప్రియ బిడ్డలకు నూతన దీవెనల ఆశీర్వాదాలు మెండుగా మీరు అనుగ్రహించండి. సేవకులందరినీ కాపాడండి. వారి పరిచర్యను, వారి కుటుంబాలను మీరు దీవించి ఆశీర్వదించండి. యెరూషలేము క్షేమంగా ఉండేటువంటి కృప అనుగ్రహించమని వేడుకొంచున్నాం. మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని కాపాడండి. పరిపాలిస్తున్నటువంటి వారికి మంచి జ్ఞానమును మీరు అనుగ్రహించి నడిపించండి. సమృద్ధిని మాకు దయచేయమని వేడుకొంచున్నాం. ప్రపంచాన్ని మీరు కాచి కాపాడండి. సమాధానము లేని చోట సమాధానాన్ని మీరు నెలకొల్పమని వేడుకొంచున్నాం. ప్రతి ఒక్కరిని మీరు దీవిస్తూ ఆశీర్వదిస్తూ నడిపించమని యేసు నామమున వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. దేవుడు ప్రతి ఒక్కరిని కూడా దీవించి ఆశీర్వదించి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.